మరి నీ భార్య నువ్వేం మళ్ళీ పెళ్లి చేసుకున్నావు అంటారు. పిల్లలు కాకుండా చేసుకుంటాను అంటాడు. మరి నీ భార్యని తీసుకురాలేదు వాళ్ళు అంటారు. అయ్యో మళ్ళీ నీ భార్య దగ్గర పోతే మళ్ళీ ఏనుగోల పోతాడు, ఏనుగోల మరి వస్తాడు. పోనీ ఇక పోనీ పోతే పోని.
అత్తడు.
దాసి
ఓ
ఏం చేస్తావు? ఎక్కడనవే?
లాట్రూలో తానం చేస్తాను.
ఓ లంచంలో లాటర్లో కాదే బాత్రూమ్లే.
ఓ రింగాన నీకేమెరకరా, జాగ బాగున్న సంవత్సరంలో 2-3 తీర కట్టుకున్నాం. జాగ కొద్దిలో కాబట్టి లాట్రూమ్ బాత్రూమ్ ఒక్క దిక్కే కట్టుకున్నాం, దాన్ని అటాచ్ బాత్రూమ్ అంటారు. లంజ కొడుక నీకు వారు బాత్రూమ్ ఉన్నది గది నీకు.
అయ్యో వానికి ఇంత పేరు రావటమే కాదు.
ఓ వాడు లాట్రూమ్ ఎక్కడ రావా? మొన్న నేను పుస్తకం పెంచుకల పడ్డ వీణ ఇంకా నున్నావు అనిపోయే వరకు వీళ్ళు అవ్వ సిక్కుడు కింద కూర్చొని చేస్తాంట. సిక్కుడు కింద కూర్చొని చేస్తా అంటే అవ్వ వీళ్ళు మన కట్టపోయించున్నది.
కడకు
ఆ బర్రు సల కూడా అప్పుడే వస్తాను ఊళ్ళే బర్రు బర్ర వచ్చినా సిక్కుడు దిగ కొమ్మలతో గుంజుకొని ఒకటే ఉరుకుడు వీళ్ళ
అవ్వలే.
ధర్మకథలారా.
మళ్ళీ నిన్న పోయే వరకు వాళ్ళు చీర పేగులు కట్టుకున్నారు బాత్రూమ్.
సరే అమ్మ, ఏదో ఉన్నోళ్ళు ఉన్న తిరుగుతారు, లేనోళ్ళు లేని తిరుగుతారు. కానీ
అమ్మ నీ కింద మేము దాసల్లం, నా పేరు దాసి రమణమ్మ.
నాకు తెలుసు నీకు తెలుసు. కానీ బిడ్డ పోతనన్నా పోతనన్నా భర్త ఆకలి కాగానే ఎవలాది కత్తరే కోపంతో పోతాడు భర్త ఇంటికాంచి.
భార్యాది కత్తది కోపంతో పోయినా ఆకలాళ్లకు మళ్ళా భార్యాది కత్తది.
కాబట్టి ఇంటికి వచ్చే వరకు మళ్ళీ అన్నం తయారు చేయాలి.
అన్నం తయారు చేయాలి. ఆయన కోపంగా పోయినమ్మ, కోపంగా పోయిన మొగైనను ఐస్ చేయాలి. వచ్చినాక
ఐసీ అంటే ఏం చేయాలి?
చేస్తుంటే మాకు చూడు,
చాలు చాలు.
ఆయన వచ్చినాక అన్నం పెట్టి అన్నం పెట్టినాక గోలుకిచ్చుకుంటే ఏందగట్ట నాలుగు దిగుతాడు. ఆయన అంటాడు అన్నం పట్టుకత్తన సాగుడు నువ్వు అను గట్ట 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 మళ్ళీ మీకు మాట్లాడుతుంది. ఏముందే వాళ్ళు భార్యాభర్తలలో లొల్లి అంటే అద్దంలో నీడ.
అది మర్చిపోతాడు ఇక
పొద్దుగాల లొల్లి పెట్టుకుంటే శ్రీకొడంగా మాట్లాడుకుంటే శ్రీకొడంగా లొల్లి పెట్టుకుంటే పొద్దుగా.
ఆ మాట. సరేనమ్మా, మరి అన్ని తిరిగి చెప్తాం. కానీ నువ్వు ఆకలి భర్తకు అన్నం పెట్టాలంటే మరి నీళ్ళు లేవు.
అయ్యో మంచి లేవా?
ఆ మధ్యలో బావి కాడికి వెళ్ళిపోయి నీళ్ళు తెప్పండి. నీళ్ళు తెచ్చినాక ఆయన వచ్చే అన్నం తయారు చేస్తే వచ్చిన రాగానే అన్నం పెడితే అన్ని మర్చిపోతాడు ఇక.
అయ్యో ఉన్నా ఓ లంజరాజా,
ఉన్నా ఉన్నా కడుపు కాలే కదనే. ఎవరం పడితే వాళ్ళ తీసి పడేస్తాను. మా అవ్వయ్య పెట్టిన పేరు సంధ్యారాణి. నా పేరు
నీ పేరు
సంధ్యారాణి.
ఇంకా నయ్యం సందదాంట్లో ఇంకా
బతకనంటున్నారు.
వాడు నీ సరైన బామ్మరిది.
వాడు వాడు అందరి వాడు వాడు బామ్మారి దగ్గర మేము అందరం బావలే నీకు.
నీకు మామనాడు అనిపిస్తుంది, నువ్వు మామయ్య అవుతావు.
బాబా బాబా బా చామలు అయితే మళ్ళా
రామ రామ
రామ
గంట దాసి వాళ్ళు రామా. చెల్లె మన ఊరేల రాదు కోపంగా వేయిండు.
అవునవునవును.
దొరసారి బాధపడుతుంది. ఇంట్లో కూర్చున్నది చెల్లె మన మంచిలు ఎత్తుకరమ్మన్నది. వాళ్ళు కలగంట దాసి వాళ్ళు రామా మంచుల బాయి పెట్టుకి రామా. చెల్లె ఎక్కడ పోదాము?
ఓ మంచిల బాయి కాడికి
బయట చెరుకడ పోదాం, బోరింగ్ కాడికి.
ఊరు బావి మధ్యలో బావి ఉన్నది పోదాం ఆడికి.
ఆశర్రే తెల్ల ఉంటాయి నీళ్ళు.
అల్లర్ల కోనేరు మంచి నీళ్ళ బావి కాడి పోదామని. ఇక దాసిరావు నమ్మదుడు అందాలా అందాల మా ఊరి అక్క చెల్లెలు, అందాల మా ఊరి అక్క
అక్కా చెల్లెలు
ఆ
రావణీలా
వాళ్ళు జమ్మిగా పుట్టిన కవి మల్లె వాడాలు వాడాలు వెళ్ళినా మేడా
మేడాలెల్లేనా
కడవ మీద కడవ పెట్టి కదలి పోతానమ్మా. పిల్ల ఆకాశంలో బయట వెళ్ళి
నాదా
మీ దొంగ తల్లు దెంప
ఉందా? అందుకే నాయన మార్చింది.
రమ ఓ రమ
అయోధ్య రామ
మారు మల్లె తోటలో నా మంచి నిల్లబాయి మీ దొంగ తల్లు దెంప.
ఓ ముద్దమ్మ కోలంజే
మారు మల్లె తోటలో నా మంచి
మంచి నీళ్ళ బాయి
మారు మల్లె తోటలో ఉన్నది.
కొండలో నా మంచి నీళ్ళ బాయి ఉన్నది. రాకాల బిందెలు
ఆ బాయి వేటికి అందజేరినారు
అందాజే
అబ్బాయి వేటికి
అందజేరినారు. చెల్లె మనం జల్దీ నీళ్ళు చేసుకొని ఇంటికి పోతే దొరసనా పని పని చేయమంటది.
వాకాయి
ఇటుక పొడి పెట్టి
అయ్యో రెండు అడ్డలు చిక్కటి వచ్చేది.
ఆట పోతే నీ పైసలు అయ్యారు.
చెల్లె మన దౌలమైన అనుకో ఆ పని చేయంటది ఈ పని చేయంటది. మనకు కొద్దిగా నిమ్మలంగా వాళ్ళ మంచిల బాయి కాడ ఉప్పు పోవాలంటే
ఉప్పు నీళ్ళ బావి పోవాలి, మంచి బావి మనసారా మాట్లాడుకోవాలి.
బిందెలంతా కర్రె పడ్డాయి.
మంచిల బాయి కాడ మనసారా మాట్లాడుకోవాలి, ఉప్పుల బాయి కాడ ఉప్పు వస్తావాలి కూసోసలే. ఇటుక పోయి చింతపడి వెడిగా బిందెలు రాకుతాను రాకుతాను బిందెలు తోమైతే తోమైతే రాలేదా కంచోలు కంచోలు కంచోలు.
ఇవ్వలే కథం కాదానే
మాది వన్నది ఉడిపోయి
అంతే.
అది రాలే మళ్ళా.
ఆయన
ఇక ఆదినారాయణుడా నారాయణ,
నారాయణ
ఇక
అది కొత్తది ఇంకా కంతో లాగపోతురా అంత సొట్టే పోయింది.
కొత్త కాకుండా
వాళ్ళు వాళ్ళు ఇంకొక
అంతలానా ఇంతలానా
అందుకే రాదు అంతనా ఇందాను
టెంట్ ఎత్తే ఏమైందిర్రా?
అడ్డం వాడుకొని నీకు తలగ పెడితే
నీ చుట్టే పీకంత
అంతలానా ఇంతలానా అంతలానా అంతలానా ఇంతలానా.
బస్తాలు దాకా.
భార్య జాడల బయలుదేరినది. కాంచల మహారాజు ఊరు బయట ఉన్నది. మందిలో బయలు మందిలో బయలు.
కారణదేల రాజు వచ్చేది దాసలు చూడలేనమ్మా. దాసి రవులిదేవి మరి మంచినీళ్ళ బావి కాడ బిందెలు తవ్వుకుంటానట.
కంద అరే కందయ్యి రాను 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 కాంచల మహారాజు పై గడి ఏరిందమ్మా.
ఇలాంటి
భార్యతోటి
చెల్లె నాకు చెల్లె బాధ అనిపించింది. ఊరికి రాజా ఏదో కొద్దిగా ఓపిక ఉండాలి కాదనవ.
కాదా అని
ఏంది ఉప్పులో ఉప్పు పొయ్యిలో ఉప్పు పోసినట్టు సిటా పట సిటా పట ఏం లేదు పారు వాడా.
ఆయనకైనా
ఒక్కొక్కరు అయితే ఇంట్లో మాట బయట పడుకుని ఇతర సంసారం వాళ్ళే ఉన్నారు పాడుపడ.
ఓ చెల్లె పాపం నా
ఆయన మొగడు కోపిక లేకుండా ఆడదనుకుంటా.
ఆయన కన్నా ఉండే ఓపిక ఉండే ఈయన పాయిలో వెళ్ళి పాడువాడ.
అయ్యో అయ్యో ఏంది అయ్యో నువ్వు
ఏం కథ వెళ్ళి పాడువాడ
నీకు పెళ్ళైందా?
నాకు అయింది
శబాస్, నువ్వు అక్కడ వెళ్ళిపో.
అయ్యో
మొత్తం ఎక్కారా?
వెళ్ళి పాడుగా ఏందే
పెళ్ళైనాక ఇంకెందుకమ్మా?
చల్లకుండా గింతలో వెళ్ళి ఎవరు సరే ఆయనకేదో ఓపిక లేకున్నా కానీ ఆయన కన్నా ఉండద్దా ఓపిక చెల్లె? ఈయన పాడువాడ
చేసుకుని
రవణా,
చేసుకుంటా
దసరా
ఏ రమణ,
చేసుకుంటాను ఆయన అంటాడు, చేసుకోదు చేసుకోదని ఈయన అంటాడు. సావుకారు ముచ్చ చెప్తాను. ఏ ఆగరా శైలి ఆగు ముచ్చట పాడువాడ.
ఏ రమణ,
దసరా ఇస్తారేవాడు
ఈ ముసల్తానికి దసరా కన్నట్టు ముసల్తానికి పుసకుడు.
ఏ రమణమ్మ, ఏయ్
ఏ ఆగరా శైలి పోదామా. అద్దు మరి నా బాధ్యత అద్దు అద్దు.
ఇట్రా. ఓ బొమ్మ
నాతో వచ్చిన చెల్లె
అందరు పేరు ఐదుగురు.
అందరు వేయండి, నేను ఒక్కదాన్ని మిగిలిన రాజు ఒక్కడే ఉన్నాడా.
నీ బిందెడి పోయింది.
కింద టొలుకుంటా టొలుకుంటా పోయింది, బాయిలో పడ్డది.
అవునా?
పద్ధతి ఇది పద్ధతి కాదు నీకు, పద్ధతి కాదయ్యా.
ఏయ్ ఇంటికాడ లేదు నీకు ఎరికే కదా,
భార్య అనుకో ఎరికే నీకెరికే నాకెరికే.
నీకైతే పెళ్లి కాదు కదా.
నాకు పెళ్లి చేస్తాను, మాకు అవ్వ ఉన్నదా అయ్యి ఉన్నాడా? చిన్నప్పుడు సంది మీ ఇంటి దాసరికం చేస్తానా, మీరే
మీరే ఉతుకుంటారు.
శబాస్.
ఉంచుకుంటారు.
ఏయ్ నిజమేనమ్మా.
ఇదో
ఎంతైనా కానీ నేను 3 రోజుల వరకు పెళ్లి ఆడితే ఏడాది వరకు కొడుకు బిడ్డ కానీ చూపిస్తాను. నేను నా భార్యతో చెరుదు వరకు పెట్టుకున్నా.
శర్వాదం పెట్టుకున్నావయ్యా, 3 రోజుల పెళ్లి ఎట్టయితుంది? నువ్వు ఏడాది వరకు కొడుకును బిడ్డ ఎట్టగంటూ దేవుడు ఇత్తను కాటో లేకపోతే లేదు.
ఎంతైనా కానీ నా భార్య ఏమైనా చెరుదు వల్ల పెట్టినప్పుడు
శర్వాదం పెట్టినప్పుడు ఒకవేళ నువ్వు ఏడాదిలోపు కొడుకును బిడ్డ ఒక్కని చూపెట్టకపోతే చీపురు కట్ట అక్కడేసి చీపురు కట్ట పట్టాలి, వద్ద ఊడవాలి,
ఊడుసుడు శీలగట్టుడు అవన్నీ జాంతన్నాయి.
గాజులు వేసుకోవాలి.
ఏయ్
నీ భార్య అన్నదే గాజులు వేసుకోవాలి, బొట్టు మీద పెట్టుకోవాలి, చీర కట్టుకోవాలి, లంగ వేసుకోవాలి.
నా భార్య ఉంది కాబట్టి అవన్నీ తప్పాలంటే అరే అవి ఇది వరికోసే మిషన్ మును మట్టి పడుతుంది వరకు వాడలే.
ఆమెనే అంటానయ్యా నేను.
అదేనమ్మా, అవన్నీ నేను చేయకుండా తప్పాలంటే నీకైతే పెళ్లి కాలే కదా.
పెళ్లి కాలే, ఇప్పుడు వెళ్తున్నాం.
నువ్వు ఏమనుకో అంటే నిన్ను పెళ్లి చేసుకుంటా నేను
Don't touch me,
అంటే అవునుకోమన్నట.
దూరం
దూరం.
టచ్ అంటే నేను అవునుకోను అని అనుకుంటా.
చెయ్యి ఎత్తే పానం బడెల్లు అంటాను.
అందుకొరకే ఏ కులమైన అనుకూలం అనుకుంటా, కొడుకులు కనాలి బిడ్డలు కనాలంటే నిన్ను పెళ్లి చేసుకుంటా.
అయ్యా మీ ఇంట్లో నేను దాసిదాని దాసరికం చేసేదాన్ని. అయ్యా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీ భార్య ఏమంటది, ఎంతమంది ఏమనుకుంటారు, కులం తక్కువ బిడ్డను పెళ్లి చేసుకున్నాడు అంటారు. నేను దాసిదాన్ని ఎప్పుడు దాకా మీ ఇంట దాసరికం చేసి మీ ఇంటి ముందు నేను పడి పోయి ఏడ్చేదాన్ని. అద్దయ్యా
హలలలలల ఏమిటే రవణమ్మా నీవో సీపురుగడ్డ వడ్డీ ఊడిచేదాన్ని నిన్ను తులభారం మీద కూర్చుండ పెడతానమ్మా.
రమణి, ఓ రమణమ్మ, ఏందని మా ఇల్లు బొక్కు బొక్కు అంటుంది.
ఓ ఏందా నేను అది బొక్కు బొక్కు అని ఆశలేని, అది 30 ఏళ్ళ సార్ అవుతుంది, నువ్వు ఇంకొక 10 ఏళ్ళ ఆరా నీకు నాకన్నా అధ్వానం అంటే.
ఏ మూడేళ్ళే.
మూడేళ్ళేనా? ఈ పట్టిన కథలు అయ్యేసరికి నీదైతే నాదైతే బొక్కు బొక్కు అంటే.
వరకు రేపు మళ్ళా పొద్దుగాల రా రండి.
రేపు మళ్ళీ ఇక్కడ
గొల్లది. ఏ రమణ, ఎంతైనా కానీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
అంటే అయ్యా రేపు రేపు కాదు వాళ్ళని ఇప్పుడు ఎల్లు అంటానవా?
ఏ లేదు, ఇటోళ్ళు రారు అటు, ఇటోళ్ళు అటు రానే రారా, గొల్లోళ్ళు సరిపోతారు మనకు.
సరే
రేపు
అయ్యా నన్ను పెళ్ళాడటానికి నీ భార్య ఒప్పుకుంటదా?
మా చుట్టాలేనే.
వద్దు వద్దు రాజేవరియా,
రాజవర్యా
వద్దు వద్దు రాజేవరియా, రాజవర్యా.
ఏమిటే దాది రవణమ్మా, అదనాడిది ఎంతైనా కానీ దాంతో నాకేం పనమ్మా? నిన్ను పెళ్లి చేసుకొని ఇంటికి ఇల్లాలి ఎంత దొడ్డికి దొరసాని ఎత్తనే.
మళ్ళా
అలనే నా మాట రవునమ్మా, ఇదే కాలం నువ్వు ఒప్పుకున్నానంటే నీ మెడలోన మూడు ముళ్ళు,
నువ్వు చెయ్యెత్తిన బాణం బడెల్లు అంట.
నువ్వు ఒప్పుకున్నదంటే నీ మెడలో మూడు ముళ్ళు వేసి పుత్తగట్టి తీసుకొని పోతా.
పుత్రులు కట్టేనా?
నువ్వు లేకపోతే మనకు అయ్యగారు ఎందుకే?
మరి ఒకరికి నేను వీళ్ళ దాచరికం చేసే బదులు ఆ దాసరికం చేసి పొద్దున్నాక దాసరికం చేసి నా ఇంటి పోయి ఒంటిని ఇట్టాడు గుడిసి గుడిసె దెబ్బెత్త ఒడిసే సీతాపతి అంటే
ఒడిసే చిప్పే కాదు, చిప్పే కాదు.
చిప్పగత. ఆ చిప్పగత ఎందుకు కావాలి? ఏమన్నాడు? నిన్ను పెళ్లి చేసుకుంటున్నా తులభారం మీద కూర్చుండే పెడతారు రవిని అన్నాడు. రవిని దాసిరవిని అన్న మాట పోయి రవణవ్వ దొరుసాని అంటారు నన్ను అనరా చెప్పు. రాను పెళ్లి చేసుకుంటే దాసి రవణమ్మ పోయి రవణవ్వ దొరసాని.
ఏమిటి రవణమ్మ, రాజు మూడు ముళ్ళు ఎత్త ఉన్నాడా? గద్ద పుత్త కడత ఉన్నాడే. ఏమిటి దాది రవణమ్మ, ఈ కంచెల్ని నిన్ను దొరసాని అంటారమ్మా.
మెల్లగా దొంగ భార్య కదా లెక్క పిటగా ఇచ్చట్టు అయింది.
తుంట తుంట తుంట
ఇప్పుడు నా పుత్తలు చూడగానే నవ్వుతాను కానీ సాల్ము లేని వాళ్ళు ఒక్కొక్కరు ఆ సాయంత్రం పుత్తలు వేయించుకుంటే పావులు ఎత్త అర్ధలో ఎక్కడో పోతే కొంగుసాట మాడున్న శిరవంతుడా
గుద్దవలసినోడు.
కొడుకు సౌండ్ పాయింట్ రా, సౌండ్ పాయింట్ అయితేనే పూడ్చి నాన్న ఏంటనుకుంటున్నావు? అవలు కొత్త సంవత్సరం
అంతే అంతే.
ఇంటి పోయినాక అది అంటది కదంటే నా సవితి
ఎవరు నీ సంగతి?
కాంచనమాల నా సవితి
దాని మూల నువ్వు పోతానా, నీ ఓన్ కాదు బయలుదే
కరెక్ట్. నా మోహన్ కాదత్తున ఆమె నాకు సవిత, ఆమె మొగని నేను పోతాను కాబట్టి దెబ్బ ఇంటి పోయినాక కాంచనమాల దేవి నాకు దెబ్బ బోళ్ళు ఇస్తుంది. అది కోడితోట పొయ్యి మీద ఎసరు పెడతా. ఇక అన్నం ఇక పొంగొచ్చినప్పుడు అదనుకు గంటలే పోతే ఇది తీసి కలబెట్టినప్పుడు గంచి మళ్ళీ కడకతుకులే పెట్టుకుంటే పుత్తే.
దొబ్బ దొబ్బ పుచ్చే
కొత్త సంవత్సరం ఇంటి పోయినాక ఇక కందులో దొన్నలో ఎండగా ఎండ ఎండ పోసుకుంటాం. దబ్బున కోడ కుక్కు వస్తుంది.
పోసుకుంటావు.
ఇక ఉషో అని ఇక కట్టె బయట కొడదామంటే కట్టె లేకపోతే తీసి వచ్చినప్పుడు
అదో
కట్టె.
కట్టె మళ్ళా తెచ్చిలో పెట్టుకుంటే పుత్తే.
పుచ్చే
రాజవయ్య
ఏమిటి రవణమ్మ, మేడల్లా పోదాం రావే పిల్ల.
మేడల్లో పోదామంటున్నా కానీ అయ్యా మనం పోయే తోవల మా గుడిసె గుడిసెకాడి పోయి నా గుడిసెను చూసుకొని పోదాం. గుడిసెకాడి
రావే పిల్ల పోదాము మనం వెళ్ళి పోదామే.
ఓరత్త గుమ్మడి
అరియబద్దాలు బయలుదేరేనా
ఓరత్త గుమ్మడి వైనాల మామిడి వైనాల మామిడి ఓరత్త గుమ్మడి. అయ్యో అరవయ్య ఊరాల వెళ్ళిపోదాము ఓరత్త గుమ్మడి వైనాల మామిడి వైనాల మామిడి ఓరత్త గుమ్మడి.
మనం వెళ్ళి
అయ్యో సిగడ సింతల్ల నువ్వు సినిమోలన్నవో వరత్త గుమ్మడి వైనాల మామిడి వైనాల మామిడి వరత్త గుమ్మడి.
తిండి
వాళ్ళు బడాలు వెళ్ళినారు వారి మేడలు వెళ్ళినా వరత్త గుమ్మడి వైనాల మామిడి వైనాల మామిడి వరత్త గుమ్మడి.
ఆపయ్య ఆపయ్య.
ఒక్క నిమిషం గుడిసెలో వేస్తా, గుడిసెలకు నేను ఎందుకు వస్తా మళ్ళా బంగ్లాల
గుడిసెలేం పాడైంది?
మళ్ళీ ఏం పాడైపోయింది నీకు?
అయ్యా నేను పోతా. ఎంత ఒక్క నిమిషం అటు పోయి
ఇస్తాను. ఓకే ఓకే ఓకే, నేను డిస్టర్బ్ కాదు నిన్ను.
అమ్మ నేను కన్నదాన్ని పెంచేదాన్ని,
అబ్బో దబ్బ నేను అంటే నువ్వు బండు దబ్బ అలుగురికి దిక్కేది
నువ్వు ఇన్నగట్టాలి
ఓన్లీ నేనేం పని లేదు, ఒక కన్ను
ఒకటే.
కదేంటి రవణమ్మ.
చెద్దరు పేగు.
ఓరి అవ్వ ఇంతగా అంతగా సిద్ధరిపే కూరగా వచ్చినా
ఈ చెద్దరు పేగు బతకపోడు ఎందుకంటే అక్కడికి పోయినాక ఏం తెచ్చుకున్నావే దాసి రవిని అంటదా, ఇది తీయవచ్చు అక్కడ మూడు వరకు
ఏం తెచ్చుకున్నావు? ఓరి పాడుగా అదేమన్నావు నేను రెండు ఒక్కలైంది కాదే.
రెండు వక్కలంటే అయ్యా చలికాలం తినం, ఇక దోమలు కుడతా అంటే అటుదన్నా ఇటుదన్నా ఇక వక్కలు వక్కలైంది.
ఓ అయితే అది చలికాలం తినము, ఒక కింది పక్క అటు వేసుకొని ఇటు మీ పక్క కప్పుకునేదా?
ఇక ఒక
ఇటు వేసుకోవచ్చు అటు వేసుకోవచ్చు.
టచ్ చేయకు ఇప్పుడే
ఓరి పాడుగా నీ టచ్ నీ ఫోన్ కాదనే.
అయ్యగారిని అడిగినాక టచ్ చేస్తా. ఏ పేరు అడిగింది అవత్తు
నీకు ఓ నైట్ డ్రెస్ వేసినట్టు
అవత్తు.
రమ్మని సీతారామల చేను మయమ్మ ఏవో హరియ భర్తలమ్మ మయమ్మ భవనాల వేడికతేనే ఓలలా రాన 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 భార్య ఉండే భవనాల ముందు ఏరుకున్నాడు. అలా
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
తల్లి ఒక కాంచనమాల రామ రఘు రామ
రామ రామ.
బెగ జగ బెగ గుర్రవద్ద ఉన్నదమ్మా. అరే రే రే పోనది వేండు నా భర్త వెనక మరి వస్తాడు అబ్బా ఇంతలే పిల్ల జరిగిందా, ఇంతలే పిల్ల జరిగిందా?
ఏ పిల్లలు ఏమన్నా అనిపిస్తుంది మీకు?
పోయిన నా భర్త ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మరి వస్తాడమ్మ. వచ్చే భర్తకు ఆకలి కళ్ళం పెట్టాలి. దిగా దిగా మారునేమో
దానికి సంసారం ఏదో పట్టింపు ఉన్నది గొడ్డు. దానికి
ఏం గురుగుతున్నావు? అరే
నీకున్నదా?
భర్త రాగానే దాదా వచ్చి కాలు కడుక్కొని లోగిలు రింపుకోవాలి. భర్త అంటే లోకంలో దేవుడు,
ఏం గురుగుతా నీ గురువు ఓ రావుని
నువ్వేనా మొదలు వేయిందట.
మొగడు అంటే దేవుడవ్వా?
సైలెంట్ ఉండు.
సరే,
హే బామ్మ కాంచనమాల, ఏమి ఆదర బాధ చూస్తున్నావు?
ఏం లేదు కానీ నువ్వు ఇక్కడి నుంచి పోయేటప్పుడు అయితే నీకు రెండే కాళ్ళు ఉండే.
నాలుగు
మనిషి ఓ ఎదురు ఒకనే కనిపిస్తాను, నీడలో రెండు ఉన్నాయి ఏంటని తల్లాడతాను.
ఓహో అట్టంటవా? ఒకటి నేను, లైట్ ఎలకు రెండు నీడలు.
ఏమైంది?
ఆగుతలేదే.
సరే కానీ
కనాలంటే
అనాలా
ఈ కుర్చీ లేవట్టు
రవునా కుడికి
ఈ కన్ను
అయ్యో సిద్ధ పెగడ పెట్టుకోవాలి,
అదే చెప్తాను.
సంకలు పెట్టుకున్నా
కింది కాను ఏది ఎడసీ లేపు.
అవునా?
సిద్ధరి పేగు ఉన్నది. నీ పేగు ఆయన పెట్టుకుంటా
సరే ఆ సీ కూడా కింది కానీ ఇక ఏది ఈ కుడికాలు కొంచెం వెళ్ళిపోను.
ఓ రవునా కుడికాలు రైట్.
మళ్ళీ ఏంది? అయ్యో కాళ్ళ సాధన సిద్ధరి పేగు ఈ వెళ్ళిపోయింది, ఈ వెళ్ళిపోయింది, దగ్గర లాంగనా అవుర్రా దొంగనా నెత్తి కొంగేసుకొని వచ్చిందా? లేవురా పుత్తాలు నాలో ఏమేమో
డేవిడా ఎక్కడ పొమ్మన్నా నిన్ను?
మంచిలో మన్ను
బిందేది
బాయిలేసిన బాయిలో పడ్డది అడ్డపోయి ఇంట్లోకి వస్తాను.
మరి ఎడికత్తాను? ఎందుకత్తాను?
రాజు నన్ను పెళ్ళి కూడా పుత్తే మరదుడు మరదలో
ఏమిటి దాసిరవనమ్మ, నాతో నా మాట చెప్పిన, దాంతో ఆయన మాట చెప్పిన. నీకు పిల్లలు ఎవరు ఇస్తే ఎందుకు ఏరైనా ఆయన పొమ్మన్నావు, ఆయనకి ఎవరు ఏరైనా ఇక్కడ నాతో చెప్పినావు. ఏమిటి బాబా గారి రామో రామ, ఏమిటి పంచన్న బాబా గారి రామో రామ, పంచన్న బాబా గారి రామో రామ,
పంచన బాబు గారి రామ
రామ. ఆయనతో నాయన మాట చెప్పినావు, నాతో నా మాట చెప్పినావు. దొంగ ఉండా నీళ్ళు ఉమ్మన కరువానికి అట్టే పోయినావు, అట్టే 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 ఆయన అంటే రమ్మను ఇట్ట పోయినావు, బాయి కాడి పోయినావు, అట్ట ఊడుకొని నాకే సాటి సంగతి వస్తాను స్వామిడి కులానా దాస్తాన రామో రామ,
అది కోదాబన్నది.
రామ రామ
లేవే బాబా గారి రామో రామ,
రామ రామ
ఏమిటే బాబా గారి రామో రామ.
ఓ రమణమ్మ, పాల బిందె వస్తాను నేనంటే.
లే పాలు పిండొస్తాం.
భయపడతాడు అంటే పాలపిండి బ్యారు.
లే
లే పాలు.
ఎన్నో కాడ సందర్భం లే దొంగ ముండా
నేను అవనాడు వాడలేదు ఈ దెబ్బలా, అయ్యనాడు వాడలేదు ఈ దెబ్బలా రామ. ఈ సంవత్సరం లేకుండా మొగలే అది ఒక్కొక్క దెబ్బ కొడితే గిపిక్ గిపిక్ కనబట్టేనా. పోతానా పోతానా
పో అలా పోతానంట లాంబడి. నా వాడు దొరికి నా ఇంట్లో దాసరికం చేస్తావు, నాకే సాహిత్యం అయితే లాంబడి.
పోతానా.
పో.
రవణే
నీకు రవణమ్మున్నది
అట్లా తోడు పోసి
సరదాడు పోసి కుక్కలు కూడా పెట్టామా మంచి దెబ్బలు కొడతా అంటే గిపిక్ గిపిక్ అంటాను. నువ్వు ఆగమవుతున్నావే, నీకెందుకు కొడుకులు ఎందుకు నీకు, బిడ్డలు ఎందుకు నీకు, కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బు, ఆ లక్ష రూపాయలు పట్టుకునే ఉండు ఇంట్లో.
హే అదని ఆడది.
ఎందుకు అన్నది
అదే మధ్య నువ్వు కనేదాన్ని పెంచేదాన్ని తులభారం నీదిరా. నేనున్నాగా నీకేంది
నా మొగడు నా పట్టైనాక గుడిదంటుడు ఏమైతుంది నాకు?
సూర్యుడు
సూర్యుడు నా పట్టైనాక సుక్కలని కుక్కలైతే తిరగా. ఆడవరా లింగ లింగాన్ని ఏమంటావురా?
దా తులభారం నీది.
అంతే అంతే అవా.
నీకు కావాలైతే అనరా?
వదినే
ఎడ్డుబాటి ఏకమైతే ఢిల్లీ కాంత ఎవరేమో చెయ్యగలరు ఢిల్లీ కాంత.
ఆ ఎటువంటి ఏకామైతే ఢిల్లీకాంత ఎవరి వెయ్యగలరు ఢిల్లీకాంత.
తులవారు ఎవరిది?
నువ్వు కనేదాన్ని పెంచేదాన్ని నేను
ఏయ్!
ఏమిటి ఎంతైనా కానీ నువ్వు కొట్టుదాని అయితేనే ఊళ్ళో ఉన్న ప్రజలోకుల మాటల పాటల పడి మారు పెళ్లి చేసుకున్నా. నేనేమన్నా 3 రోజుల వరకు పెళ్లి చేసుకొని ఏళ్ళ లోపల కొడుకున్న బిడ్డ కానీ చూపిస్తానన్నా. భర్త మాటకి ఎదిగితే ఆడదాని వెయ్యాలా? ఎంతైనా కానీ ఏ కులమైన అనుకులం అనుకుంటా, కులంతో పని లేదు. అది కనేది పెంచేది కని గౌరవించేది, కన్న పేరు దగ్గర చేస్తుంది, గుడ్డు పేరు దూరం చేస్తుంది. దండరెక్కలు
అయ్యో.
ఏమిటే కాంచనమాల, నువ్వు గొడ్డుదానివై నన్ను గొడ్డోని ఎత్తనవమ్మా. ఎంతైనా ఏ కులమనమైనా అనుకులమనుకోని పెళ్ళి ఆడినా భర్త మాట ఎదిరించి ఆడదానివైన వెయ్యాలా?
అయ్యా నాదా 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 కాచనసేనారాజు నాదా కాచనసేన మహారాజా, నాడు మనకు పెళ్లి జరిగినాడు మా నడి పల్ల సింధూరన్న నీ చేతిలో పెట్టినాడు. ఏమని మాట చెప్పిండు? మేము అక్క చెల్లెళ్ళు ఒకగారు ఒక చెల్లె నా చెల్లె పైలమని నీ చేతిలో పెట్టి నువ్వు చెల్లెల చదువుకోమన్నాడే నాదా. ఆనాడు నీవేమన్నావు? అయ్యో నేను అక్క చెల్లెలు లేని వాళ్ళని, అన్నదమ్ములు లేని వాళ్ళని, ఈ భార్య కాదు నాకు చెల్లెల చదువుకుంటానన్నావు నాదా. ఆనాటి ప్రేమలు ఏడబాయేనే ప్రాణనాదా,
ఆనాటి ప్రేమలు ఏడవాయనే ప్రాణనాథ,
ఆనాటి ప్రేమలు ఏడబాయేనే ప్రాణనాదో
ఏడవోయేనే ప్రాణనాథ,
ఆనాటి ప్రేమలు ఏడవాయనే ప్రాణనాథ.
నాదా. గిరగిర తిప్పి తడి మీద కొట్టినాదా, నీ పాదం తీసి నా ఎద మీద పెడితే నీ పాదం ఎక్కడా నాయం ఎక్కడా నాదా. కొడితే నిన్ను మల్ల కొడతానా ప్రాణనాదో,
కొడదానా ప్రాణనాథ,
కొడితే నిన్ను మల్ల కొడతానా ప్రాణనాథ,
కొడితే నిన్ను మల్ల కొడతానా ప్రాణనాదా,
కొడదానా ప్రాణనాథ,
కొడితే నిన్ను మల్ల కొడతానా ప్రాణనాథ,
తిడితే నిన్ను మల్ల తిడతానా ప్రాణనాదా.
తిడతానా ప్రాణనాథ,
తిడితే నిన్ను మల్ల తిడతానా ప్రాణనాథ.
నాదా కాంచనసేన రాజా, ఏ గుడి కాడి విన్నాడేమన్నా నాదా, నాకు కొడుకులు కలగరు, నాకు బిడ్డలు కలగరు. నేను అన్నా కొట్టుదాన్ని, అనుకున్న కొట్టుదాన్ని నాదా, నీ కాళ్ళ కాడ తల వంచుదానా, కత్తి నీ చేతులు పెట్టి నా ప్రాణం తీయవన్న నాదా. గుడికాడ చంపపోతీవే ప్రాణనాదో, పడవయ్యా.
కాడ దంపపోతీవే ప్రాణనాథ.
గుడికాడ చంపపోతీవా ప్రాణనాదా,
ఆ గోడి కాడ దంపపోతీవే ప్రాణనాథ.
గుడికాడ నన్ను చంపినా ఇవాళ ఈ సముద్ర పోరు రాకపోవు బామా. నేను ఏనాడికి నేను మారు లగ్నం ఆడా నీ భ్రమ దూరం చేసుకోను. కొడుకులు లేని వాళ్ళు లోకంలో ఎంతమంది లేరమ్మా, బిడ్డలు లేని వాళ్ళు ఎంతమంది లేరు బామా. చేతుల పాలు ఆ చేతులు పోసుకొని, ఆ చేతుల పాలు ఈ చేతులు పోసుకొని, పాలు తోని ప్రమాణ స్వీకారం చేసిన బామా. కట్టుకున్న భార్య తెంపి మూడైతే కురుసన్నవు నాదా. గుడికాడిగా మాట ఎట్లా మర్తీవే ప్రాణనాదో, గుడికాడిగా మాట ఎట్లా మర్తీవో ప్రాణనాదో. నాదా, మన కుల బాంధవులు ఎంతమంది లేరు, ఈ రాజుల బిడ్డ నన్ను.